మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. 14 గేట్ల ద్వారా కొనసాగుతున్న నీటి విడుదల. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు ఎగువ కృష్ణ నుండి నీటి వరద కొనసాగుతుండటంతో ఆదివారం ప్రాజెక్ట్ అధికారులు 14 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. జూలై 27న ప్రాజెక్టు గేట్లను ప్రారంభించారు. ఆగస్టు 7న రెండవసారి విడుదల చేశారు. మూడోసారి సెప్టెంబర్ 6న ప్రాజెక్టు రెండు గేట్లను తెరవడంతో ప్రాజెక్టుకు జలకళ సంతరించుకుంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 589.70 అడుగులుగా ఉంది. ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 312.0450 కాగా ప్రస్తుతం నీటి సామర్థ్యం 311.1486 ఉంది. ప్రస్తుతం 14 క్రస్ట్ గేట్లు 5 అడుగుల మేర ఎత్తి 1,12,966 క్యూసెక్కుల నీరు విడుదలవుతుంది. ప్రాజెక్టుకు ఇన్ఫ్లో 1,67,866 క్యూసెక్కుల నీరు కొనసాగుతుంది. కుడి కాలువ ద్వారా 9,500 క్యూసెక్కులు, ఎడమ కాలువ ద్వారా 8,454 క్యూసెక్కులు, ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా 34,266 క్యూసెక్కులు, ఎస్ఎల్బీసీ ద్వారా 2,400 క్యూసెక్కులు, వరద కాలువ ద్వారా 300 క్యూసెక్కులుగా కొనసాగుతుంది. పర్యాటకుల సందడి. ఆదివారం సెలవు కావడంతో పర్యాటకులు డ్యాం జల సవ్వడి అందాలను చూడడానికి అధిక సంఖ్యలో తరలివచ్చారు.